ఇదిగోండి చారు మసులుతుంది కదా, ఈ చారు ఏంటో ఏందో చూపిస్తాను చూడండి. ఏమంటే ములక్కాడలు తీసుకున్నాను నేను. సో ఒక 3 కాయలు అన్నమాట తీసుకున్నాను. ఒక 5-6 టమాటాలు చిన్న సైజు తీసుకున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. ఈరోజు మనం ములక్కాడ చారు చేసుకుందాం, చాలా బాగుంటుంది. దానికోసం 3 ములక్కాడలు తీసుకున్నాను, ఒక 5 టమాటాలు, కొంచెం చింతపండు వేసి కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఉడికించుకుందాం ఫస్ట్. దీని రుచి మాత్రం అమోఘం అన్నమాట. ఒక్కసారి చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. సేమ్ ప్రాసెస్లో చాలా చాలా బాగుంటుంది. మేము నిన్న సాంబార్ల కోసమని మునక్కాడలు తెస్తే మిగిలినాయి అన్నమాట 3, దానికోసం అవి చేస్తున్నాను వాళ్ళ చారు. సో అవి స్టవ్ మీద పెట్టేసుకున్నాను కదా, ఒక 5-6 వెల్లుల్లిని, ఒక 10-15 మిరియాలు, కొంచెం జీలకర్ర, సో కచ్చా పెచ్చగా దంచేస్తున్నాను అనమాట. అవి ఉడకాలని, ఉడికేసరికి ఈ పని చేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాను అనమాట. స్టవ్ మీద చిన్న కుక్కరే, దానిలో సరిపడా ఉప్పు వేసినాను. ఇంకా ఉడుకుతున్నాయి, ఒక్కసారి కలిపేసుకుందాం. దాంట్లోకి ఇప్పుడు మనం దంచిపెట్టినవి వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు వేస్తున్నాను. కారం వేయలేదండి, మొత్తం లాస్ట్ వరకు కూడా మనకు కారం అవసరం ఉండదన్నమాట. ఒక్కసారి కలిపేసి ఇంకా కొంచెం ఉడకనియాలన్నమాట. నేను చిన్న సైజు 5 తీసుకున్నాను, పెద్ద అయితే ఒక 3 తీసుకుంటే సరిపోద్ది అనమాట. చక్కగా ఉడికేసినాయి కదా. సో కలిపి చూద్దాం ఒకసారి. ఇంకా మెదిగినాయి అనమాట టమాటాలన్నీ, ఇంకా సరిపోతుంది. ఇట్లా చక్కగా మెదిపేసి కొంచెం అట్లా గరిటెతో నన్నమంటే తెలుస్తుంది అనమాట. ములక్కాడ ముక్కలు కూడా ఇట్లా మెదిగిపోతే ముక్కలన్నీ పగులుతాయి అన్నమాట. సో అట్లా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్క పెట్టేసుకున్నాను. ఈలోపు మనం దానికి ఏం కావాలో చూసేద్దాం. కొంచెం చల్లారనియాలన్నమాట, వేడి వేడి మనం తీయలేము కదా, అందుకోసమని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్క 2 నిమిషాలు పక్క పెట్టేసి, ఇంకా అది ఆలుగడ్డ స్మాష్ చేసేది ఉంటుంది కదా, దాంతో మనం నలగొట్టుకోవాలన్నమాట. వేడి వేడి ఉంది కదా, మామూలుగా చేతితో పిసుకోవచ్చు మొత్తాన్ని చల్లారితే, కానీ ఇంకా నేను టైం అవుతుందని చెప్పేసి నైట్ డిన్నర్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకోసమని దానిలో కాంబినేషన్ నేను టమాటా పచ్చడి చేసుకున్నాను. చారు చాలా బాగుంటుంది అనమాట, ఇంకా వేరే ఏమి కర్రీ అక్కర్లేదు. సో ఇంకా దాని మీద స్టవ్ హైట్ ఎక్కువైంది కదా, నా భుజం నొప్పి లేస్తుంది, అందుకోసమని కింద పెట్టేసుకున్నా. కొంచెం అక్కడ సింక్ దగ్గర అది వేస్తాను అనమాట, ఒక చెక్క వేసేసి అది చేస్తాను. ఇంకా జాలి వేసేసి అందులో పోస్తున్నాను. కొంచెం చల్లారింది కదా, ఇంకా కింద కరెంట్ నా పైకి హైట్ అయ్యేసరికి చేయి నొప్పి లేస్తుందని చెప్పేసి ఇంకా దానికి మనకు సరిపోను నేను వాటర్ తీసుకున్నాను అనమాట. మనకి ఎంత చారు అవసరం ఉందో అంతే తీసుకున్నాను. కరెక్ట్గా ఒక పూటకు సరిపోను అనమాట. చిన్న కుక్కర్లో సరిపోను చేస్తున్నాను అనమాట. అంటే మనకి 3 మునక్కాడలు ఒక 4 టమాటాలకు ఎంత అయిద్దో అంతే. కొంచెం చింతపండు కదా, ఇంత నిమ్మకాయతో చింతపండు తీసుకున్నాను. ఇంకా మనము ములక్కాడలు టమాటాలు అంతా మెదిగే వరకు దాంతో అనేసుకోవాలి. గింజలు మెయిన్ గింజలు మెదగాలన్నమాట. టేస్ట్ అంతా గింజలతోనే ఉంటుంది. ఇక దాంతో ఎంత అవసరమైతే అంత మామూలుగా కొంచెం చల్లారిందంటే మనము చేయితోనే అనేసుకోవచ్చు. ఎందుకంటే ఇక వేడి వేడిది మనం పిసకలేము కదా, చేయి కాలుతుంది కదా, అందుకోసమని దాంతో ఫస్ట్ అనేస్తున్నాను అనమాట. కొంచెం ఒక 2 నిమిషాలు అట్లా అనుకున్నామంటే మొత్తం మెదుగుద్ది. కానీ నాకు అంతసేపు ఎందుకు టైం వేస్ట్గా దాంతో నేను 4 గంటల పక్క పడేసి చేయితో చల్లారింది కదా అని చెప్పేసి చేయితోని పిసికేస్తున్నాను అనమాట. పిసికితే ఏమైందంటే మన వెల్లుల్లి ఉంటుంది అందులో, మెంతి మిరియాలు జీలకర్ర వేసినాం కదా, ఈ గింజలు మునక్కాళ్ళు టమాటా మొత్తము మెదుగుద్ది అనమాట. గట్టిగా పిసుకొని ఇట్లా వాటర్ వేసుకుంటే పిసకాలన్నమాట. కానీ ఈ చారు పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా ఇష్టంగా తింటారనమాట. అంత ఘాటుతోని బాగా ఘాటు అంటే ఘాటు ఉండదు, ఆ మిరియాల స్మెల్తోని చాలా బాగుంటుంది. మామూలుగా మనం టమాటాలు మునక్కాళ్ళు వేసి చింతపండు చారు చేస్తాం, కానీ ఇట్లా ఉడకబెట్టి చేయండి, చాలా బాగుంటుంది. సేపు తప్పకుండా ట్రై చేయండి అందరూ, చాలా చాలా బాగుంటుంది. ఇంకా సరిపోని ఇంకా తీస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం అవసరం పడుతుంది మనకి చారు, అంటే అందులో రసం ఉంది కదా, అందుకోసమని గట్టిగా పిండేస్తున్నాను అనమాట. నా చేతులలో ఎంత బలం ఉందో అంత అట్లా మొత్తం ఈకలన్నీ వెళ్ళాలన్నమాట. అవి మునక్కాళ్ళే మొత్తం పిసికితేనే అట్లా మామూలుగా, లేకపోతే రంధ్రాల జాలి ఉన్న అదే అవసరం లేదు, జాలి రంధ్రాలది ఉన్న దాంతోనే చేసుకోవచ్చు. ఇంకా కింద కూర్చుంటేనేమో కాళ్ళు మంచిగా పప్పు గుత్తేసి చేసినా కూడా సరిపోద్ది అనమాట. నేనేమిగా నిలబడి చేస్తున్నాను కాబట్టి ఇక దాన్ని పెట్టేసి చేస్తున్నాను, ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. ఇక దాన్ని తీసేసి ఆ జాలి అక్కడ పడేసినాను. ఇంకా మళ్ళీ ఎండలో ఉంటే అందులోనే ఇంకా కుక్కర్ని కడిగేసి దాంట్లోనే ఇంకా చూడండి కరెక్ట్గా దాంట్లోకి సరిపోని చేస్తున్నాను అనమాట. మసిల్లో కూడా మనకు పొంగకుండా కరెక్ట్ పులుపు అది మొత్తం సరిపోద్ది అక్కడికక్కడికి మనకి టేస్ట్ అనేది. ఇంకా అంతకు ఎక్కువ వేసినా ఇక బ్యాలెన్స్ అవుట్ అవుతుంది చారుది. ఎంత అవసరమో అంతే పిసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. చిక్కగా కనపడుతుంది చూడండి, మునక్కడ గుజ్జు కదా అంతా చిక్కగా కనపడుతుంది. టమాటా ఉంటుంది కదా, సో ఇక దాంట్లోనే నేను కుక్కర్ అదే పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ వేరే గిన్నె ఎందుకని చెప్పేసి దాంట్లోనే తాలింపు పెట్టేద్దామని చెప్పేసి స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే గిన్నె పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం వాటర్ని పంపేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ కట్ చేసుకోవాలి, ఇంకా కట్ చేసుకొని సో అదే కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకున్నాం సరిపోను, కొంచెం ఒక పావు పడుద్ది అనమాట. మనము ఉడికేటప్పుడు ఏం ఆయిల్ అది ఏమి వేయలేదు కదా, అట్లాగే కారం కూడా వేయలేదు, మిర్చి కూడా వేయలేదన్నమాట. ఓన్లీ ఇప్పుడు మనం తాలింపు వేసేటే సరిపోద్ది, మిరియాలతోనే ఈ చారు మొత్తం అట్లా ఉంటుంది అనమాట. ఆయిల్ వేడెక్కింది, తాలింపు గింజలు వేసేసుకున్నాను అనమాట. అవి ఎండుమిరపకాయలు ఒక 5-6, రెండు ముక్కలు చేసి వేసేసుకుంటే సరిపోద్ది. ఆ కారం అది కరెక్ట్గా సరిపోద్ది. మిరియాల ఘాటునే అది కరెక్ట్గా బ్యాలెన్స్ అయిద్ది అనమాట చారుకు. ఇంకా కారం అది వేసుకోవద్దండి. సో కారం వేస్తే టేస్ట్ మారిపోద్ది అనమాట. ఎండుమిరపకాయలే వేసేయాలి. ఇంకా ఒక 5-6 వెల్లుల్లి అనమాట సగానికి కట్ చేసుకొని వేసేసుకున్నాను నేను. కొంచెము కస్తూరి మేతి వేద్దామని చెప్పేసి వేసినాను. కస్తూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. తాలింపులోనే వేసుకోవాలి అది కూడా. ఇంకా మిరపకాయలు కొంచెం కలర్ మారకముందే అది చేసేయాలన్నమాట. ఇంగువ వేస్తున్నాను. ఇంగువ అయిపోయింది. కొంచెం ఇట్లా ఒత్తి ఒత్తి వేస్తున్నాను అనమాట. సరిపోని ఇంగువ వేస్తే ఇంకా ఆ స్మెల్ చాలా బాగుంటుంది. సాంబార్కైనా, పులుసు కూరలకైనా, చారులకైనా ఇంగువ ఖచ్చితంగా ఉండాలి. డబ్బా అయిపోయింది చూసారా, కరెక్ట్ నెలకి ఒక డబ్బా లెక్క అనమాట మనకు. ప్రతి దానిలో వేస్తాను చాలా దాదాపుగా, ఆ స్మెల్తోనే బాగుంటుంది అనమాట. ఇంకా కొంచెం అట్లా వేగేసినాయి కదా, ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఆ గిన్నె చూడండి పక్కకు పోయింది, ఇంకా వేడికి అతుక్కోలేదు. ఇంకా ఉల్లిపాయలు కూడా వేగినాయి కదా, కరివేపాకు వేసేసుకుందాం. కొత్తిమీర లేదండి, అందుకోసమని కొత్తిమీర వేయలేదు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోవచ్చు. ఇంకా నేను ఎవరో పిలిస్తే స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళి మళ్ళీ ఆన్ చేసుకున్నాను అనమాట, అందుకోసం అట్లా కనపడుతుంది. సో అది అయిపోయింది కదా, ఇంకా అది వేగినాయి తాలింపు. ఇప్పుడు మనం చారు వేసేసుకుందాం. కరెక్ట్గా దానిలోకి సరిపోద్ది అనమాట. చారు ఇంకా మసలనియాలన్నమాట. మసలే వరకు మనం చూడండి కొంచెం కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు దాంట్లోకి మనము ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి అనమాట, వేపకుండా డైరెక్ట్ కొంచెం ఎండలో ఆరబెట్టేసుకొని మిక్సీ పట్టి పెడతాను. కొత్తిమీరకు బ్యాలెన్స్ అనమాట ధనియాల పొడి. ఇంకా బియ్యం అది కలపకుండా డైరెక్ట్ పడతాను అనమాట. అట్లా కలిపేసుకొని కొంచెం అట్లా పక్కకు పెట్టేస్తే అది సిమ్లో పెట్టేసి ఇక మసలనియాలన్నమాట. ఆ పచ్చడి చూడండి ఇక మసులుతాను చూసిండ్రా, కొంచెం అక్కడే నిలబడాలన్నమాట. అటు ఇటు పోయినామనుకో పొంగిపోయిందనుకో ఆ టేస్ట్ మొత్తం పోయినట్టే. ఇంకా కలుపుతూ ఉండాలి ఇంకా. సో సిమ్లో పెట్టేసుకొని చూస్తుండాలి. అటు ఇటు తిరిగినా ఏం కాదు, కానీ పెద్దగా పెట్టినప్పుడు ఏం చేయాలంటే అక్కడే ఉండాలి. పక్కకేమో పచ్చడి తాలింపు వేస్తున్నాను, మరుగుతుంది, ఇంకా సరిపోయింది చూసిండ్రా. కొంచెం టేస్ట్ చూద్దామని చెప్పి ఇట్లా తీసుకున్నాను. మొబైల్ నేను చేతిలో పట్టుకున్నా కదా, మళ్ళీ గుర్తొచ్చి పక్కకు పెట్టేసి ఇంకా స్టాండ్ పెట్టేసి నేను ఆ టేస్ట్ చూసిన. కరెక్ట్ ఉప్పు కారం అంతా సరిపోయిందనమాట. కారం వేయలే కానీ మిరియాల ఘాటుతోనే సరిపోయింది, ఎండుమిర్చితోని. సో పర్ఫెక్ట్ మనకి ములక్కాడ చారు ఇట్లా రెడీ చేసుకోండి. తప్పకుండా అందరు ట్రై చేయండి. ఉంటానండి, నమస్కారం, బాయ్. మీ జ్యోతి.